హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణంలో ఇరవై ఆరవ అధ్యాయాన్ని గురించి చెప్పుకుందాం. శ్రీ మహావిష్ణువుకి మహాభక్తుడైన అంబరీషుడు ద్వాదశి వ్రతం చేస్తూ ద్వాదశి ఘడియలు ముగిసేలోపు పారణ చేయడానికి సిద్ధమవుతుండగా దూర్వాస మహర్షి అక్కడికి వచ్చాడు. అతన్ని అతిథి సత్కారాలు చేశాక అంబరీషుడు దూర్వాస మహర్షిని భోజనానికి ఆహ్వానించాడు. అలాగే వస్తానని కాళిందీ నదికి స్నానానికి వెళ్ళి దూర్వాసుడు ఎంతకీ రాకపోయేసరికి ద్వాదశి ఘడియలు ముగుస్తూ ఉండడంతో వ్రతభంగం కాకూడదని, ధర్మాచరణకి భంగం కలగకూడదని అంబరీషుడు జలపారణ చేశాడు. ఆ క్షణంలోనే అక్కడికి వచ్చిన దూర్వాస మహర్షి అంబరీషుణ్ణి పది జన్మలు ఎత్తమని శపించాడు. ఇంకా శాపం తగ్గక తన జటని పెరికి నేల మీద కొట్టి కృత్యని సృష్టించి అంబరీషుడి మీదకి పురికొల్పాడు. vishnu అనుగ్రహం వల్ల సుదర్శన చక్రం వచ్చి ఆ కృత్యని చంపేసింది. అంతేకాకుండా దూర్వాస మహర్షి వెనకాల పడింది. ఇదంతా అత్రిమహాముని అగస్త్య మహర్షితో చెబుతూ దూర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదాన్ని తెలిపి మిగిలిన వృత్తాంతాన్ని ఇలా తెలియజేస్తున్నాడు. ముక్కోపి అయిన దూర్వాసుడు భూలోకం, భువర్లోకం, పాతాళలోకం, సత్యలోకాలకి తిరిగి తిరిగి అన్ని లోకాలలోనూ తనని రక్షించేవారు లేకపోవడం చేత వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షణ బిరుదాంకిత, రక్షించు. నీ భక్తుడైన అంబరీషుడికి కీడు చేయదలచిన నేను బ్రాహ్మణుడని కాను, ముక్కోపినై మహాపరాధం చేశాను. నువ్వు బ్రాహ్మణ ప్రియుడివి. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ వక్షస్థలం పైన తన్నినా సహించావు. ఆ కాలి గుర్తులు ఈ రోజుకి నీ వక్షస్థలం మీద ఉన్నాయి. ప్రశాంత మనస్కుడవై అతన్ని రక్షించినట్లే కోపంతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షించు. శ్రీహరి, నీ చక్రాయుధం నన్ను చంపడానికి వస్తోంది అని దూర్వాసుడు శ్రీమన్నారాయణుణ్ణి పరిపరి విధాల ప్రార్థించాడు. ఆ విధంగా దూర్వాసుడు అహంకారాన్ని వదిలిపెట్టి తనని ప్రార్థించడం చూసి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దూర్వాస, నీ మాటలు యథార్థాలు. నీ వంటి తపోధనులు నాకు ఎంతో ప్రియమైనవారు. నువ్వు బ్రాహ్మణ రూపంలో పుట్టిన రుద్రుడివి. నిన్ను చూస్తే మూడు లోకాల వారు భయపడకుండా ఉంటారా? నేను త్రికరణాల చేత బ్రాహ్మణులకి మాత్రం ఎటువంటి హింస కలిగించను. ప్రతి యుగంలోనూ కూడా గోవులకి గాని, దేవతలకి గాని, బ్రాహ్మణులకి గాని, సాధుజనాలకి గాని, సాధు సజ్జనులకి గాని సంభవించే ఆపదల్ని పోగొట్టడానికి ఆయా పరిస్థితులకు తగిన రూపాల్ని ధరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తాను. నువ్వు అకారణంగా అంబరీషుణ్ణి శపించావు. నేను శత్రువుకైనా సరే మనోవాక్కులలో కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచంలో ఉన్న ప్రాణి సమూహం అంతా కూడా నా రూపంగానే చూస్తాను. అంబరీషుడు ధర్మయుక్తంగా ప్రజాపాలన చేస్తూ ఉన్నాడు. కానీ అటువంటి నా భక్తుణ్ణి నువ్వు అనేక విధాలుగా దూషించావు. నీ ఎడమ పాదంతో తన్నావు. అతని ఇంటికి నువ్వు అతిథివై వచ్చి కూడా నేను వేళకి రాకపోతే ద్వాదశి ఘడియలు దాటకుండా భుజించమని అంబరీషుడికి చెప్పావు కూడా కాదు. అతడు వ్రతభంగానికి భయపడి నీ రాక కోసం చూసి చూసి జలపానం మాత్రమే చేశాడు. అంతకంటే అతడు అపరాధం ఏం చేశాడు? చాతుర్వర్ణాల వారికి భోజన నిషిద్ధ దినాల్లో కూడా జలపానం దాహశాంతికి పవిత్రతకి చెయ్యదగినదే కదా. జలపానం చేసినంత మాత్రానే నా భక్తుణ్ణి దూషించి శపించావు. అతడు వ్రతభంగానికి మాత్రం భయపడి జలపానం చేశాడు గాని నిన్ను అవమానించడానికి చేయలేదే. నువ్వు మండిపడుతున్నా గాని బ్రతిమాలి నిన్ను శాంతింపచేయడానికే చూశాడు. ఎంత బ్రతిమాలినా నువ్వు శాంతింపలేదు కాబట్టి నన్ను శరణు వేడాడు. నేను అప్పుడు ఆ రాజు హృదయంలో ప్రవేశించాను. నీ శాపఫలం పది జన్మలలో అనుభవిస్తానని పలికిన వాడిని నేనే. అంబరీషుడు నీ వలన భయంతో నన్ను శరణు వేడుతూ ఉన్నాడు కానీ తన దేహాన్ని తానే తెలుసుకునే పరిస్థితిలో లేడు. నీ శాపాన్ని వినే పరిస్థితిలోనూ లేడు. అందువల్ల నీ శాపాన్ని అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వాణ్ణి నువ్వు అకారణంగా దూషించావు. అతణ్ణి నిష్కారణంగా శపించావు. అయినా విచారమేమీ లేదు. ఆ శాపాన్ని లోకోపకారం కోసం నేనే అనుభవిస్తాను. అది ఎలా అంటే, నీ శాపాలలో మొదటి జన్మ మత్స్యజన్మ. నేను ఈ కల్పంలో మనోని రక్షించే నిమిత్తం సోమకుడనే రాక్షసుణ్ణి చంపడం కోసం మత్స్యరూపం ఎత్తుతాను. మరి కొంతకాలానికి దేవదానవులు క్షీరసాగరాన్ని మధిస్తారు. అప్పుడు ఆ క్షీరసాగరాన్ని మధించడానికి మందర పర్వతాన్ని కవ్వంగా చేస్తారు. ఆ పర్వతం సముద్రంలో మునిగిపోకుండా కూర్మ రూపంలో నా వీపున మోస్తాను. తర్వాత వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుణ్ణి వధిస్తాను. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుణ్ణి చంపి ప్రహ్లాదుణ్ణి రక్షిస్తాను. బలితో స్వర్గం నుండి పారద్రోలబడిన ఇంద్రుడికి తిరిగి స్వర్గం అప్పగించడానికి వామన రూపం ఎత్తి బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కివేస్తాను. భూభారాన్ని తగ్గించడానికి లోక కంటకుడైన రావణుణ్ణి చంపి లోకోపకారం చేయడానికి రఘువంశంలో రాముణ్ణై జన్మిస్తాను. తర్వాత యదువంశంలో శ్రీకృష్ణుడుగాను, కలియుగంలో బుద్ధుడిగాను, కలియుగ అంతంలో విష్ణుచిత్తుడనే బ్రాహ్మణుని ఇంట్లో కల్కి అనే పేరుతో జన్మించి అశ్వారూఢుడనై పరిభ్రమిస్తూ బ్రహ్మద్వేషుల అందరినీ మట్టు పెడతాను. నువ్వు అంబరీషుడికి శాపరూపంలో ఇచ్చిన పది జన్మల్ని ఈ విధంగా పూర్తి చేస్తాను. ఇలా నా దశావతారాల్ని సదా స్మరించే వారికి సమస్త పాపాల్ని హరింపచేసి వైకుంఠ ప్రాప్తిని ఇస్తాను. ఇది ముమ్మాటికి తథ్యం అని vishnu భగవానుడు దూర్వాస మహర్షితో చెప్పాడు. ఇలా కార్తీక పురాణంలో ఇరవై ఆరవ రోజు parayanam సమాప్తమైంది. తర్వాతి భాగంలో అంబరీషుడి వ్రతం ఏ విధంగా సమాప్తమైంది అనే విషయాన్ని, దూర్వాసుడు ఎలా సుదర్శనం నుండి రక్షింపబడ్డాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. హరి ఓం.